Hi viewers, welcome to our channel. ప్రస్తుతం మనతో పాటు daamu balaji గారు సీనియర్ జర్నలిస్ట్ ఉన్నారు. వారితో ఒకసారి మాట్లాడతాం. సార్ నమస్కారం సార్.
నమస్తే.
సార్, ఆపరేషన్ కగార్ పేరుతో గత కొంతకాలం నుంచి కూడా మావోయిస్టుల పైన ఎన్కౌంటర్లు జరుగుతున్నాయి. అంటే నక్సల్ ముక్త భారత్ నిర్మించడమే ప్రధాన లక్ష్యం అని కూడా అమిత్ షా గారు చెప్పారు. అయితే ఈ విధంగా మావోయిస్టుల మీద ఎన్కౌంటర్లు అనే దానికి ఒక ప్రధాన కారణం ఉంది, అది కూడా ఆదాని కోసమే చేస్తున్నారన్న ఒక విమర్శ కూడా వినిపిస్తుంది. ముఖ్యంగా పౌర సంఘాలు అయితే ఆరోపిస్తున్నాయి. అంటే అడవుల్లో ఉన్న గనుల తవ్వకం లేకుంటే అక్కడ బిజినెస్ చేయడానికి ఈ కార్పొరేటర్లకు అవసరం ఉంది, సో మావోయిస్టులు అడ్డొస్తున్నారు, అందుకే ఇదంతా కూడా చేస్తున్నారని చెప్తున్నారు. మరి ప్రభుత్వం మీద వస్తున్న ఈ విమర్శకు నిజంగా అదాని కారణమా ఈ ఎన్కౌంటర్లకు? మీరేం చెప్తారు?
మావోయిస్టుల ఏరివేత కార్యక్రమం అనేది అంతిమ దశకు చేరింది అనేది గవర్నమెంట్ చెప్తుంది. ఆపరేషన్ కగార్ అంటేనే ఫైనల్ స్టేజ్. ఇది two thousand twenty six March thirty first deadline పెట్టుకున్నారు. ఈ లోపల మావోయిస్టులను ఏరేస్తామని చెప్తున్నారు. ఆల్రెడీ దాదాపు ఈ ఈ రెండేళ్లలో two thousand twenty four and ఇప్పటి వరకు వెయ్యి మంది మావోయిస్టులను చంపేశారు. ఇంకొక వెయ్యి మంది అరెస్ట్ అయ్యారు, ఇంకొక వెయ్యి మంది సరెండర్ అయిపోయారు. అంటే దాదాపు మూడు వేల మంది మావోయిస్టుల్ని బయటికి అయితే తీసుకురాగలిగారు. చంపారా, అరెస్టా, సరెండర్ పక్కన పెడితే. సో ఇంకా మావోయిస్టులు పదుల సంఖ్యలోనే ఉన్నారు. ముఖ్యంగా నాయకత్వాన్ని ఏరేస్తే ఇంకా మిగతా జాయిన్ అయ్యే వాళ్ళు ఎవరు కాదు అనేది వాళ్ళ నమ్మకం. అందుకని డెడ్ లైన్ విధించారు. అయితే ఇప్పుడు ఒక వార్త మొత్తం డిస్కషన్ జరుగుతుంది ఏంటంటే, అసలు మావోయిస్టులు ఎందుకు ఇంత చంపాల్సి వస్తుంది? వాళ్ళు ఏమన్నా ఈ ప్రభుత్వాన్ని, ఈ దేశ భద్రతకు ఏమన్నా హాని కలిగిస్తున్నారో? వాళ్ళు ట్రైబల్లో ఆదివాసీలకి అండగా నిలబడి ఆదివాసీల డెవలప్మెంట్కి కృషి చేస్తున్నారు, ఆదివాసీలకు ప్రొటెక్ట్ చేస్తున్నారు, ఆదివాసీలతో కలిసి పనిచేస్తున్నారు. మావోయిస్టులు ఎక్కువ మంది ఆదివాసీలే ఉన్నారు ఇప్పుడు నిజానికి. సో ఈ వీళ్ళని ఎందుకు ఇలా చంపాలి? పైగా వాళ్ళు చర్చలకు మేము రెడీ అంటున్నారు. చర్చించమని కొంతమంది మేధావులు, ప్రజా సంఘాలు కూడా ఒక సంఘాలుగా ఫామ్ అయ్యి మేముంటాం మధ్యలో, మీరు చర్చించండి అని ప్రభుత్వాలకు విన్నవిస్తున్నాయి. ఈ మధ్యనే మావోయిస్టులు మేము కాల్పుల విరమణ కూడా ప్రకటిస్తున్నాం, మేము ఎవరి మీద కాల్పులు జరపము, ఎవరి మీద అటాక్ చేయము, మాతో చర్చించండి అంటున్నారు. అయినా ప్రభుత్వం ఎందుకు దానికి ఒప్పుకోకుండా ఇంత దారుణంగా చంపుతుంది? అంటే మామూలుగా ఇంతకుముందు అయితే గాయపడితే వాళ్ళని జైళ్ళల్లో పెట్టేది, ఇప్పుడు గాయపడడం అనేది కనబడలా, అందరిని చంపేస్తున్నారు. ఇప్పుడు ఎప్పుడైనా బుల్లెట్లు వేస్తే ఒకేసారి చచ్చిపోరు కదా, కొంతమంది గాయపడతారు కదా. అసలు గాయపడిన వాళ్ళు దొరకట్లేదు ఒకటి. రెండోది, సైన్యానికి ఎందుకు దెబ్బలు ఏం తగలట్లేదు, ఎవరికి ఏం దెబ్బలు తగలట్లేదు? సో ఇలాంటి అనేక సందేహాలు వస్తున్నాయి. మూడవది, అసలు ట్రైబల్స్నే చాలామందిని చంపేసి మావోయిస్టులుగా చెప్తున్నారని ట్రైబల్ సంఘాలు కూడా ఆరోపిస్తున్నాయి. సో ఈ నేపథ్యంలో ఎందుకు ఇంత సీరియస్గా మోడీ ప్రభుత్వం చేస్తుందంటే, దీనికి ప్రధాన కారణం వీళ్ళు పనిచేస్తున్న ఏరియాలన్నీ కూడా రిచ్ మినరల్స్ ఉన్నాయి, క్రిటికల్ మినరల్స్ అంటారు వాటిని. రిచ్ మినరల్స్ బెల్ట్ ఏది, ఈ వీళ్ళు పనిచేస్తున్న ఛత్తీస్గఢ్ కానీ, జార్ఖండ్ కానీ, మధ్యప్రదేశ్ కానీ, మహారాష్ట్ర కానీ, ఏఓబి ఆంధ్ర ఒరిస్సా బార్డర్ కానీ, ఈ ఏరియాల్లో బలమైన ఖనిజాలు ఉన్నాయి. ఆ ఖనిజాలు ఏమేమి ఉన్నాయంటే కోల్ ఉంది, కోలు చాలా కోలు నిక్షేపాలు ఉన్నాయి, బొగ్గు నిక్షేపాలు, ఐరన్ ఓర్ ఉంది, బాక్సైట్ ఉంది, లైమ్ స్టోన్ ఉంది, అల్యూమినియం ఉంది. ఇలాంటి విలువైన ఖనిజాలకి ఇప్పుడు కార్పొరేట్ కంపెనీలు వెళ్తున్నాయి. ఇందులో ప్రధానమైంది అదాని. అదాని వెళ్ళని ఏరియా లేదు, అదాని వెళ్ళని రాష్ట్రం లేదు. మనకు తెలుసు, అదాని మోడీ వచ్చిన తర్వాతే అదాని పేరు మనకు తెలుసు. అంతకుముందు అదాని ఉన్నప్పటికీ ఎవరికి తెలియదు. ముఖ్యంగా కరోనా టైంలో విపరీతంగా అదాని రైజ్ అయ్యాడు. సో ఇప్పుడు అదాని ఈ ఏరియాల్లో వ్యాపారాలు ఉన్నాయి కాబట్టి ప్రధానంగా అదాని కోసమే అదాని క్లియరెన్స్ కావాలి. ఎందుకంటే అదాని కంపెనీలు ఇక్కడ ఉండాలి, అవి సస్టైన్ కావాలంటే మావోయిస్టులు ఉండకూడదు. ఎందుకంటే ఇక్కడ ఈ కంపెనీలు పెట్టాలంటే అక్కడ అడవులను నరకాలి. దాదాపు ఒక ఒక అంచనా ప్రకారం ఎనిమిది లక్షల చెట్లను కొట్టేసే పరిస్థితి కనిపిస్తుంది. ఆల్రెడీ చాలా వేల చెట్లను కొట్టేశారని చెప్తున్నారు. తర్వాత చాలా గ్రామాల్ని డిస్ప్లేస్ చేస్తున్నారు, ఆదివాసీల్ని బయటికి తరిమేస్తున్నారు. ఎవరైనా ఆదివాసులు తిరుగుతూ తిరగబడితే వాళ్ళని చంపేయడము, లేకపోతే అడవుల్లోకి మన జైళ్ళకి పెట్టడం, లేకపోతే వాళ్ళ గ్రామాలు తగలబెట్టడం, ఇవన్నీ చేస్తున్నారు. సో వీళ్ళ తరపున మావోయిస్టులు పోరాడుతున్నారు. సో మావోయిస్టులు అడ్డుకుంటున్నారు ఈ అభివృద్ధిని, వీళ్ళు సోకాల్డ్ అభివృద్ధిని. కాబట్టి ముందు మావోయిస్టుల్ని చంపేస్తే తప్ప ట్రైబల్స్ని డీల్ చేయడం అప్పుడు ఈజీ అవుతుంది. వాళ్ళ దగ్గర ఆయుధాలు ఉండవు, వాళ్ళు పోరాడలేరు. సో మావోయిస్టులను చంపేసి ఈ అదానీ వ్యాపారాల్ని విస్తరించాలి. అదానీ కాదు, ఇంకా కంపెనీలు ఉన్నాయి చెప్తాను. సో ప్రధానంగా అదానీ కంపెనీలు, మిగతా కూడా టాటా తర్వాత ఉన్నాయి చెప్తాను, జిందాలు, వేదాంత, ఎస్ఆర్ ఇలాంటి కంపెనీస్ కూడా ఉన్నాయి. ప్రధానంగా మనకి ఇక్కడ ఏంటంటే కొన్ని విషయాలు అర్థం కావాలి. అసలు ఈ అడవుల్లో ఎలాంటి ఓర్స్ ఉన్నాయి చెప్పాను. దీనికి సంబంధించి ఈ గవర్నమెంట్ ఏంటంటే నేషనల్ క్రిటికల్ మినరల్ మిషన్ అని ఒకటి పెట్టింది. ఈ నేషనల్ క్రిటికల్ మినరల్ మిషన్ ఏంటంటే ముప్పై నాలుగు వేల మూడు మూడు వందల కోట్లు క్రిటికల్ మినరల్స్కి ఎక్స్ప్లోరేషన్కి ఖర్చు పెట్టింది. అంటే ఎక్కడెక్కడ మినరల్స్ ఉన్నాయో ఐడెంటిఫై చేయడం, వాటిని గవర్నమెంటు ప్రైవేటు భాగస్వామ్యంతో, అంటే దీని ఏమంటారంటే mine developer developer and operator అంటారు. So M D O M D O role Adani వాళ్ళు పే చేస్తారు, ఏది కోల్ మైన్ విషయంలో. అట్లాగే మనకి వేరే సిఏఎల్ అంటారు, కోల్ ఇండియా లిమిటెడ్, తర్వాత ఎన్ఎండిఎస్ అంటారు, నేషనల్ మినరల్ డెవలప్మెంట్ కార్పొరేషను. ఇవన్నీ ప్రభుత్వ సంస్థలు ఏం చేస్తున్నాయంటే ఎక్కడెక్కడ ఐరన్ ఉంది వీటిని గుర్తించి వాటిని ప్రభుత్వాలు ఒక్కొక్కసారి ప్రైవేటు భాగస్వామ్యంతో, ఒక్కొక్కసారి వాళ్ళకే ఇచ్చేయడం అనేవి జరుగుతుంది. ఇప్పుడు ఈ బెల్ట్లో దాదాపు అరవై నలభై ఒక్క కోల్ మైన్స్ని గుర్తించారు ఈ ఏరియాలో. ఈ నలభై ఒక్క కోల్ మైన్స్లో ప్రధానంగా అదానీ ఎంటర్ప్రైజెస్ లిమిటెడ్ ఏఈఎల్ అంటారు. ఈ ఏఈ అదానీ కంపెనీ ఎంటర్ అయింది. కోల్లో వీళ్ళు ఫర్ ఎగ్జాంపుల్ అస్డిఓ అరంద్ అండ్ బైలాదిల్లా ఏరియాల్లో కోల్ అండ్ ఐరన్ ఓర్లోకి ఎంటర్ అయింది. ఇది సూరజ్ అండ్ కోర్బా జిల్లాల్లో బయోడైవర్సిటీ ఫారెస్ట్, అది నా దాంట్లో ఇట్లాంటివి చేయకూడదు మామూలుగా, కానీ అక్కడికి వెళ్ళిపోయి ఇప్పుడు వీళ్ళు చేస్తున్నారు. Pars East and Kate Basin అంటారు, పిఈకేబి. ఇక్కడ అదానీ వాళ్ళు వెళ్ళి దాదాపు ఫిఫ్టీ మిలియన్ పర్ యాన్యం, ఒక సంవత్సరానికి ఫిఫ్టీ మిలియన్ టన్నులు ఈ కోల్ ఉత్పత్తి అనేది వీళ్ళు చేయడానికి రంగంలోకి దిగారు అదాని వాళ్ళు. అట్లాగే ఐ బస్తర్లో బైలాదిల్లా గనులు ఉన్నాయి, ఐరన్ గనులు. అక్కడ కూడా ఈ ఎండిఓ, నేను చెప్పిన మైన్ డెవలపర్ అండ్ ఆపరేటర్ పేరుతో అదానీ కంపెనీ అక్కడ వెళ్ళింది. ఇది టూ ఎంటీపీఏ, ఎంటీపీఏ అంటే రెండు మిలియన్ టన్నులు పర్ యాన్యం ఇది చేస్తుంది. అట్లాగే నందరాజ్ హిల్స్లో చేస్తుంది. అదానీ పవర్ పవర్ లిమిటెడ్ వీళ్ళు థర్మల్ పవర్, బొగ్గుతో పవర్ని ఉత్పత్తి చేసేది కూడా ఒక చోటేమో రామ్గఢ్లో వెయ్యిన్ని రెండు వందల మెగా what power, తర్వాత ఏమో అక్కడ గ్రీన్ మొబిలిటీ పేరుతో కొన్ని వెహికల్స్ని కూడా ఇప్పుడు అదాని గ్రీన్ ఎనర్జీ అంటే గ్రీన్ హైడ్రోజన్ ఫ్యూయల్తో ట్రక్స్ని కూడా ఈ మధ్యనే న్యూస్ వచ్చింది అదాని, అవన్నీ కూడా ఇక్కడే డంప్ చేస్తున్నారు.
ఓకే
అట్లాగే జార్ఖండ్లో పదహారు వందల మెగావాట్ పవర్తో గొడ్డ అనే ప్లేస్లో చేస్తారు. దీన్ని బంగ్లాదేశ్కి పవర్ సప్లై చేస్తుంది అనమాట అదాని గ్రూప్ బంగ్లాదేశ్కి. అట్లాగే అదాని పవర్ తిరోడా, గడ్చిరోలిలో తిరోడాలో ముప్పై మూడు మూడు వేల మూడు వందల మెగావాట్తో అక్కడ థర్మల్ పవర్ని, థర్మల్ పవర్కి మళ్ళీ కోల్ మైన్స్ కావాలి, అది గుర్తుపెట్టుకోవాలి మనం. అంటే థర్మల్ పవర్కి కోల్ మైన్స్కి సంబంధం ఉంది. ఈ రెండు కూడా అదాని కంట్రోల్లోకి మెల్లమెల్లగా వెళ్ళిపోతున్నాయి.
ఓకే
ఇవే కాకుండా Tata steel, Vedanta, S R steel, Jindal, Lloyds, Hindalco, Hindalco అంటే బిర్లా వాళ్ళది, ఈ సంస్థలు కూడా అక్కడ ప్రైవేట్ సంస్థలు వెళ్ళి పవరు, ఐరన్ ఓరు, కోలు, ఈ మూడు, బాక్సైట్, అల్యూమినియం, ఈ ఈ ఖనిజాల్లోకి వాళ్ళు కంపెనీలు పెట్టి వాటిని ఎక్స్ప్లాయిట్ చేయడం జరుగుతుంది. ప్రభుత్వం చెప్పే ఇదేంటంటే మేము ఇప్పటి వరకు ఇవన్నీ కూడా ఇంపోర్ట్లు చేసుకోవాల్సి వస్తుంది, ఈ ఇంపోర్ట్ని ఆపి స్వయం సమృద్ధి కోసమే మేము చేస్తున్నాం. మేము చేయాలంటే కంపల్సరీ అడవుల్లోనే చేయాలి, ఎందుకంటే అవి అక్కడే ఉన్నాయి కాబట్టి, దీన్ని అడ్డుకుంటున్నారు కాబట్టి మేము మావోయిస్టుల్ని చంపుతున్నాం అనేది వీళ్ళు చెప్తున్నారు ప్రభుత్వం.
ఓకే
ప్రభుత్వం చెప్పే ఫస్ట్ పార్ట్ ఓకే, ఎందుకంటే డెవలప్మెంట్ మోడల్ ఎవరున్నా, కాంగ్రెస్ ఉన్నా, బీజేపీ ఉన్నా, ఏ పార్టీ ఉన్నా, కమ్యూనిస్టులు ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు కమ్యూనిస్టులు దీన్ని వ్యతిరేకిస్తున్నారు, కానీ కేరళలో ఏం చేస్తున్నారు, మావోయిస్టులు కేరళలో కూడా ఇలాగే డీల్ చేస్తున్నారు. వెస్ట్ బెంగాల్లో ఏం చేశారు కమ్యూనిస్ట్ పార్టీ అంతకుముందు ఇలాగే చేశారు. కమ్యూనిస్ట్ పార్టీ అధికారంలో ఉన్నా ఇంతకంటే ఏమి డిఫరెంట్గా ఏమి లేరు, చంపడము, అరెస్టులు చేయడము, దౌర్జన్యాలు చేయడమే చేస్తున్నారు.
సో ఏం పార్టీ ఉన్నా ఇవాళ డెవలప్మెంట్ మోడల్ ఏంటంటే ప్రజల్ని డిస్ప్లేస్ చేయడం, ఎన్విరాన్మెంట్ని ధ్వంసం చేయడం, అభివృద్ధి సాధించడం అనేదే జరుగుతుంది. ప్రపంచం అంతా ఇదే డెవలప్మెంట్ మోడల్ ఉంది, డెవలప్మెంట్ మోడల్ ఉంది. దీనికి ఆల్టర్నేటివ్ డెవలప్మెంట్ మోడల్ లేదు. సో ఎందుకంటే గ్రీడ్ అనేది సమాజంలో పెరిగిపోయింది. మనకి మనకి ఇప్పుడు చిన్న కారుతో సరిపోతుందంటే చిన్న కారు మనం కొనట్లేదు, మన దగ్గర డబ్బులు ఉంటే పెద్ద కార్లు కొంటున్నాం. మరి దీనికి ఐరన్ ఓర్ ఎక్కడి నుంచి వస్తుంది? ఆ కారు తయారు కావడానికి పవర్ ఎక్కడి నుంచి వస్తుంది? బ్యాటరీలు ఎక్కడి నుంచి వస్తాయి? సో మనం ఇక్కడ వ్యతిరేకించే వాళ్ళు కూడా మనం అందరూ ఈ డెవలప్మెంట్ మోడల్లోకి వెళ్ళిపోయినాం ఆల్రెడీ. సో మన సెల్ ఫోన్ల దగ్గర నుంచి మన మనం ఎప్పుడైతే కన్జ్యూమర్స్గా మారిపోయామో ఈ కన్జంప్షన్ అనేది ఎక్కడి నుంచి వస్తుంది? మనం వాడే ఇప్పుడు టైటానియమో ఏదో ఉంది ఫోన్లో మెటీరియల్, అది దానివల్ల రోజుకి రెండు వందల మంది కాంగోలో చనిపోతున్నారు మనం సెల్ ఫోన్లు వాడడం వల్ల. ఎందుకంటే ఆ మెటీరియల్ అక్కడి నుంచి వస్తుంది. అక్కడ దాన్ని బ్లడ్ మినరల్స్ అంటారు వాటిని, బ్లడ్ డైమండ్ పేరుతో సినిమా కూడా వచ్చింది. సో ఇది ఒక లింక్డ్, ఇది కేవలం ప్రభుత్వాలని విమర్శించలేం, మన మొత్తం సమాజం మనం భాగం దీంట్లో. ఇందులో ఇప్పుడు వాళ్ళు వ్యతిరేకిస్తున్నారు, ఎందుకంటే వాళ్ళని డిస్ప్లేస్ చేయడం, ఆ ఎన్విరాన్మెంట్ ధ్వంసం చేయడం, ప్లస్ వాళ్ళకి కొన్ని చట్టాలు ఉన్నాయి. షెడ్ ఫర్ ఎగ్జాంపుల్ పెసా అని ఉంది, Panchayat extension and shed of scheduled areas act ninety six, దాని ప్రకారం ఇవన్నీ చేయకూడదు వీళ్ళు వెళ్ళి. కానీ ఆ చట్టాలను కూడా ప్రభుత్వం పట్టించుకోవట్లేదు. డెవలప్మెంట్ ముఖ్యం, ఈ డెవలప్మెంట్కి మావోయిస్టులు అడ్డుపడుతున్నారు, ఇదొక్కటే వాళ్ళు మాట్లాడుతున్నారు. నిజానికి డెవలప్మెంట్ ముఖ్యమని మనం అంగీకరించినప్పటికీ ఇది ఈ పద్ధతి కరెక్ట్ కాదనేది ఎక్కువ మంది విమర్శిస్తున్నారు. ఎందుకంటే ట్రైబల్స్తో మీరు మాట్లాడాలి, వాళ్ళ పంచాయతీ సంఘాలతో మాట్లాడాలి, వాళ్ళని కన్విన్స్ చేయాలి, వాళ్ళకి ఆల్టర్నేటివ్ చూపించి అప్పుడు మీరు అక్కడ చేయాలి. అట్లాగే మావోయిస్టులతో కూడా చర్చలు చేయాలి. ఇలాగా దారుణంగా సిటిజన్స్ని, పౌరుల్ని చంపేసి అభివృద్ధి చేస్తాం అనేది కరెక్ట్ కాదు అనేది ప్రధానంగా వినిపిస్తున్నమాట. సో అదానీని దృష్టిలో పెట్టుకొని మోడీ ప్రభుత్వం ఇలా చేస్తుందనే విమర్శలు అయితే బలంగా వస్తున్నాయి. కాకపోతే అదానీ ఒక్కడే లేడు, అదానిది మేజర్గా ఉంది. మిగతా నేను చెప్పిన టాటా దగ్గర నుంచి బిర్లా వరకు కూడా అనేక కంపెనీలు అక్కడ వెళ్ళి చేస్తున్నాయి. సో దీన్ని ఫెసిలిటేట్ చేయడం కోసమే మోడీ ప్రభుత్వం మావోయిస్టుల్ని త్వరగా నిర్మూలించకపోతే త్వరగా స్పీడ్గా అభివృద్ధి కాదు అనేది వాళ్ళు డిసైడ్ అయ్యారు. దీనికి మావోయిస్టులు కూడా ఆలోచించుకోవాలి, మన బలం ఎంత, ప్రభుత్వ సీరియస్నెస్ ఏంటి, మనం పోరాడగలమా లేదా అనేది ప్రాక్టికల్గా వాళ్ళు ఆలోచించాలి. ఆలోచిస్తున్నారని నేను అనుకో. వాళ్ళేమి మనం బయట ఉండే వాళ్ళకి ఎంత బాధ ఉంటే వాళ్ళు చనిపోతున్నారు వాళ్ళకి తెలియదా? వాళ్ళు కూడా ఆలోచించుకోవచ్చు. కానీ వాళ్ళకి వాళ్ళకున్న మార్గాలు ఏంటనేది వాళ్ళు కూడా డిసైడ్ అయ్యే అవకాశం త్వరలోనే ఉంది. అందుకనే వాళ్ళు చర్చలకు కూడా ముందుకు వస్తున్నారంటే వాళ్ళకి కూడా అర్థమైంది, మనం ఈ దశలో పోరాడలేము, చర్చల పేరుతో కొంతకాలం మనం టైం తీసుకుందాం అనేది వాళ్ళ అంచనా కనబడుతుంది. ట్రైబల్స్కి కూడా ఇది ఒక రకంగా చాలా అంటే ముందు నువ్వు వెనక్కి గొయ్యిలాగా ఉంది. పోరాడకపోతేమో వాళ్ళ ఊర్లో.